నేను మీ రైతుబిడ్డ వట్టికూటి చిరంజీవి. అయితే మీరు thumbnail చూసే ఉంటారు, 3000 watch hours and 1000 subscribers అయితే 90 రోజులు కంప్లీట్ చేసుకోవటం అయితే జరిగింది. అయినా మా ఛానల్ మినీ monitization అయ్యేందుకు అప్లై బటన్ ఎందుకు ఆన్ అవ్వడం లేదో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ వీడియోని లాస్ట్ వరకు చూస్తేనే నేను చెప్పే విషయం మీకు అర్థం చేసుకుంటారు. అయితే మొదటగా మా ఛానల్ని చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇప్పుడైతే వీడియోని స్క్రీన్ రికార్డ్ చేసి చూపించడం అయితే జరిగింది. లైవ్ వీడియోస్ మరియు షార్ట్స్ వాచ్ టైం యాడ్ అవుతుందా లేదా అనేది మీకు ఈ వీడియో ద్వారా విత్ ప్రూఫ్ ద్వారా చూపించడం అయితే జరుగుతుంది. మనకి ఇక్కడ డాష్ బోర్డు అయితే చూడండి, మనకైతే ఉన్నటువంటి సబ్స్క్రైబర్స్ అయితే 1134 మంది సబ్స్క్రైబర్స్. ఇక్కడ వాచ్ టైం వచ్చేసి 2.6, 2600 మంది అయితే మనకి 28 రోజుల్లో వచ్చేసి మనకైతే ఇక్కడ డేటా అయితే కనిపించడం అయితే జరుగుతుంది. అయితే మనకి చూడండి, 90 రోజులకి వచ్చేసి మనకైతే 3247 గంట అయితే మనం చూడవచ్చు. 90 రోజులనే నాకైతే 3247 గంటలు అయితే రావటం అయితే జరిగింది. అదేవిధంగా 365 రోజులకైతే మనకైతే 3257 గంట, 365 రోజులకు 3000 గంట అయితే పైన రావటం అయితే జరిగింది. అయితే మనం 90 డేస్కి చూసుకున్నట్లయితే 3247 గంట అయితే వచ్చింది. అదేవిధంగా చూడండి, ఇక్కడ 28 రోజులకు వచ్చేసి మనకి 2637 గంట అయితే, ఇది మనకి కౌంట్ అవ్వదు. ఇది వచ్చేసి మనకి మానిటైజేషన్ కాబట్టి మనకి టోటల్ 365 డేస్ అయితే మనకు అవసరం. ఈ 28 డేస్ అయితే మనకు అవసరం లేదు. చూడండి ఇక్కడ అదేవిధంగా 7 డేస్కి మనకి లాస్ట్ 1 వీక్లో అయితే మనకు వచ్చేసి 480 గంట అయితే వచ్చింది. అయితే మనకి అప్లై బటన్లో వచ్చేసి మనకి ఒక 1 వీక్ అంటే 5 రోజులది అయితే మనకైతే యాడ్ అవ్వటం అయితే జరగదు. అప్డేట్ కావడానికి మనకైతే 5 రోజులు పడుతుంది. ఏది ఎర్న్ బటన్లో మనకి వచ్చేసి 3000 గంటలు యాడ్ అవ్వాలంటే అక్కడైతే చూడండి, మనకి వచ్చే సబ్స్క్రైబర్స్ కూడా ఒక 28 రోజులు వచ్చేసి మనకి 806 మంది అయితే రావడం అనేది జరిగింది. 90 రోజుల్లో అయితే మనకి వచ్చినటువంటి సబ్స్క్రైబర్స్ 1117 మంది సబ్స్క్రైబర్స్ అనేది రావడం అయితే జరిగింది. అదేవిధంగా 365 రోజులకి మనకైతే సబ్స్క్రైబర్స్ అయితే 1126 మంది సబ్స్క్రైబర్స్ అయితే రావడం అయితే జరిగింది మనకి టోటల్గా. అయితే మనకి ఇక్కడ ఉన్నటువంటి ఈ డాష్బోర్డ్లో అవపడుతున్నటువంటి అనాలిసిస్లో అవపడుతున్నటువంటి లెక్క ప్రకారం చూసుకుంటే మనకి మానిటైజేషన్కి అప్లై బటన్ అయితే ఇప్పటికీ మనకి ఓపెన్ అయిపోయి ఉండాలి. అయితే 5 డేస్ బ్యాక్ వేసుకుంటే మనకైతే ఇప్పటికీ ఓపెన్ అవ్వదు. కానీ ఇక్కడ మనకి వాచ్ టైం వచ్చేసి చూడండి, ఇక్కడ మనకి వచ్చేసి ఎర్న్ బటన్లో మనకి వచ్చేసి వాచ్ టైం అయితే 2264 గంటలు అనేది మనకి చూపిస్తుంది. ఏది యాజ్ పర్ ఫిబ్రవరి 2, 2025కి మనకు వచ్చేసి అది అంటే ఈ రోజు వచ్చేసి మనకి 7th అనుకో, 5 డేస్ అయితే మనకైతే చూపించడం అయితే జరుగుతుంది. ఇక్కడ చూడండి, అప్లై బటన్ కూడా మనకి ఇంకా ఎనేబుల్ అవ్వలేదు. ఇది ఎందువల్ల ఎనేబుల్ అవ్వలేదు? మనం 1 వీక్లో మనకి చూసుకున్న వాచ్ అవర్ వచ్చేసి 480 గంట అవుతుందిగా. అట్లా చూసుకున్నా కానీ మనకైతే డిఫరెన్స్ అయితే ఇక్కడ 2200 గంటే ఉంది. అంటే మనకి చాలా తేడా ఉంది. అది దేనివల్ల అనేది మనకి ఒకసారి నేను పూర్తిగా అబ్జర్వ్ చేసుకుంటే మనకు వచ్చేసి చూడండి, మనకి ఇక్కడ కూడా మనకు వచ్చేసి అనాలిసిస్లో 3247 గంట చూపిస్తుంది. అన్ని విధాలుగా అన్నిటికీ ఉంది. అయితే ఇక్కడ చూడండి, మనకైతే షార్ట్స్ ఫీడ్ అయితే షార్ట్స్లో వచ్చినటువంటి మన టైం అయితే ఇక్కడ నేను చూపించడం అయితే జరుగుతుంది. చూడండి, ఇక్కడ వచ్చిన షార్ట్ మనకు వచ్చేసి ఒక 2 షార్ట్స్ అయితే ఒక షార్ట్ వచ్చేసి 70,000కి వెళ్ళిపోయింది. 70,000 మంది వాచ్ అవర్ వచ్చింది, 70,000 మంది చూసిరు. అదేవిధంగా ఇంకొకటి వచ్చేసి 8,000 మంది చూడటం అనేది జరిగింది. వాటికి వచ్చేసి మనకి వాచ్ అవర్ అనేది దగ్గర 300 వాచ్ అవర్స్ అయితే మనకి రావటం అనేది జరిగింది. ఒకసారి అది కూడా మనం ఒకసారి లైవ్ ద్వారా చూసుకుందాం. ఇక్కడ చూడండి, మనమైతే స్క్రోల్ చేస్తున్నాము. ఇవన్నీ కూడా షార్ట్స్. ఇక్కడ చూడండి, 72K 72,000 మంది అయితే ఈ షార్ట్స్ని అయితే చూడటం జరిగింది. దాన్ని అదేవిధంగా ఇంకోటి కూడా ఉన్నది, అది కూడా ఎక్కువ చూసినటువంటి షార్ట్. మేము ఎక్కువ లాంగ్ వీడియోనే ఇది చూడండి, ఇక్కడ 8K అనేది ఒకటి ఉన్నది చూడండి. ఇవన్నీ కూడా షార్ట్స్. ఇవన్నీ కూడా అప్పుడు ఫస్ట్లో మేము వీడియో చేసిన టైంలో ఇవన్నీ అప్లోడ్ చేసినటువంటివి చూడండి. మీకు ఇప్పుడు టైం కూడా చూపించడం, వాచ్ అవర్ ఎంత వచ్చింది అనేది కూడా నేను ఇప్పుడు ఇక్కడ చూపిస్తా. మనకి ఇది అయితే మనం షార్ట్స్లో వాచ్ అవర్ షార్ట్స్లో కంటెంట్లోకి వెళ్తే మనకి ఇవి షార్ట్స్ అనేది రావడం అనేది జరుగుతుంది. అందులో చూడండి, ప్యాడీ కటింగ్ అనేది ఈ షార్ట్ అయితే చూడండి మనకి ఎంత వచ్చింది. ఎంగేజ్మెంట్లోకి వెళ్తే మనకి ఫుల్ టైం అనేది వాచ్ అవర్ అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, 27 సబ్స్క్రైబర్స్ అయితే రావడం అనేది. ఇందులో వచ్చేసి వ్యూస్ అయితే 8.0K views అయితే రావడం అనేది వచ్చింది. ఎంగేజ్మెంట్ అయితే మనకి ఇక్కడ వాచ్ టైం వచ్చేసి ఈ షార్ట్కి వాచ్ టైం వచ్చేసి 95.5 గంటలు అయితే మనకైతే ఇందులో వాచ్ టైం అయితే రావడం అనేది జరిగింది ఈ వీడియోకి. ఈ 95 గంటలు అనేది మనకైతే అందులోనైతే యాడ్ అవ్వట్లేదు. ఇది ఇక్కడ మనకి చూపించే టోటల్ 365 డేస్లో మనకి చూపిస్తుంది, యాడ్ వాచ్ టైం అయితే చూపిస్తుంది. కానీ మనం ఇది కౌంట్ వేసుకొని మనది ఇంకా కావట్లేదు, మౌంటైజేషన్ ఇంకా బటన్ రావట్లేదు అనేది మనం అబ్జర్వ్ చేసుకుంటున్నాం. కానీ మన టైం అయితే ఇక్కడ వాచ్ టైం వాచ్ అవర్ అయితే యాడ్ అవుతుంది. ఎక్కడ యాడ్ అవుతుందంటే మనకి డేస్లో అయితే యాడ్ అవుతుంది. కానీ మనకి మానిటైజేషన్ బటన్ అప్లై బటన్ దగ్గర ఉన్నటువంటి 3000 వాచ్ అవర్స్ 4000 వాచ్ అవర్స్ దగ్గర అయితే మనకైతే యాడ్ అవ్వట్లేదు. చూడండి, ఇది ఒక వీడియో మనం ఫస్ట్ తారీఖు 12th మంత్లో నేనైతే ఇది అప్లోడ్ చేయడం జరిగింది. ఫస్ట్ మేము దీన్ని అప్లోడ్ చేసాం. దీనికి వచ్చిన టైం అయితే చూడండి, వాచ్ అవర్ 263, 263 గంటలు అయితే ఇది రావడం అనేది జరిగింది. ఈ షార్ట్కి ఎక్కువ వ్యూస్ అనేది వెళ్ళటం వల్ల మనకైతే అంత టైం అనేది వచ్చింది. ఈ 263 అదొక 100 అవర్స్ మొత్తం కూడా ఈ 365 అవర్స్ వీటితో పాటు ఇంకా వేరే షార్ట్స్ ఉన్నాయి. ఇక్కడ చూడండి లాంగ్ వీడియోస్, అంటే ఇవి లైవ్ వీడియోస్ అనేది వీటిని కూడా మేము లైవ్ ద్వారా అయితే పెట్టడం అనేది జరిగింది. వీటికి కూడా వచ్చినటువంటి వాచ్ టైం అయితే మనకైతే అందులోనైతే యాడ్ అవ్వలేదు. అందుకోసమనే మాకు మొత్తం మీద ఇప్పుడు 600 700 వాచ్ అవర్ వచ్చేసి మనకైతే అందులోనైతే ఇది మానిటైజేషన్కి అయితే యాడ్ అవ్వలేదు ఇది ఈ టైం వచ్చేసి. అయితే చాలామంది ఏం చెప్తారంటే లైవ్ వీడియోస్ వచ్చినటువంటి వాచ్ టైం అయితే ఖచ్చితంగా యాడ్ అవుతుందని చెప్పి. ఇక్కడ చూడండి వాచ్ టైం వచ్చేసి 16.4 అవర్స్. మనకి పబ్లిక్లో పెట్టినా యాడ్ అవ్వట్లేదు, డైరెక్ట్ లైవ్లో చూసినప్పుడు టైం కూడా యాడ్ అవ్వలేదు ఇక్కడ. ఇది యాక్చువల్గా అయితే మాకు ఇంకా ఎక్కువ టైం వచ్చింది లైవ్లో పెట్టి చూసినప్పుడు. తర్వాత మేము ఈ వాచ్ అవర్ అయితే మేము పబ్లిక్లో పెట్టినాం, అయితే మాకు అట్లా కూడా ఇది అయితే ఈ వాచ్ అవర్ అయితే యాడ్ అవ్వలేదు. చూడండి ఇప్పటి వరకు చూసినటువంటి వీడియో అయితే మీకు లైవ్ ప్రూఫ్ ద్వారా చూపించడం అనేది జరిగింది. అదేవిధంగా మీకు ఇటువంటి సమాచారం కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా ఛానల్ అయితే ఓన్లీ వ్యవసాయ సంబంధించిన అప్డేట్స్ అయితే.